అను ఆర్య ఇద్దరు కలిసి పిల్లల కోసం వెతుకుతూ ఉంటారు కదా. ఇక అప్పుడే పిల్లలేమో అను నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంటారు. అక్కి అభయ్ బాధపడుతూ కాళ్ళ నొప్పుగా ఉండడంతో అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, అలా ఆర్య ఇంకోవైపు వెతుకుతుంటే అను ఇంకోవైపు, యాదగిరి ఇంకోవైపు అందరూ వెతుకుతూ ఉంటారు. అప్పుడు అను ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక పిల్లలేమో అటు వెళ్తూ ఉండగానే అక్కి ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య నా కాళ్ళు నొప్పుగా ఉన్నాయి అన్నయ్య అని అంటే, అవునా, కొంచెం దూరం వెళ్ళాక ఎక్కడైనా ఉందాంలే, అప్పటిదాకా కాస్త ఓపిక పట్టు అక్కి అని అభయ్ చెప్పగానే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత ఆర్య అటు పక్క నుంచి వెళ్తూ ఇక పిల్లల్ని అందరినీ పేరుతో చూపించి అడుగుతూ ఉంటారు. ఆ తర్వాత అలా నడుచుకుంటూ అక్కి అభయ్ అని అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడే ఉష ఇలా అంటూ ఉంటుంది, రాధాగారు మీరు పిల్లల ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి ఏదన్నా అడగండి అని అంటూ ఉష చెప్తుంది. అలా చెప్పగానే ఇక అప్పుడే అనుకి ఒక్కసారిగా సుబ్బు గుర్తుకొస్తారు. అప్పుడు ఇలా అనుకుంటూ ఉంటుంది, వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి ఏమైనా వెళ్ళారా ఏంటి అని చెప్పేసి ఒకసారి వెళ్ళి చూడాలి అనుకుని ఉష ఇలా రా నేను చెప్పిన చోటుకి వెళ్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళిపోతారు. ఇక అప్పుడే అలా వెళ్ళేసి ఇక గుమ్మం దగ్గర నిలబడి అను ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను వెళ్ళకూడదు కదా లోపలికి అనుకొని అక్కడే ఆగిపోయి ఉష ఒక్కసారి లోపలికి నువ్వు వెళ్ళి పిల్లలు ఉన్నారా చూసిరా అని అంటే, నువ్వు కూడా రా రాధాగారు, నువ్వు కూడా రండి ఇద్దరం కానీ వెళ్దాము అంటే, లేదు నేను రాలేను నువ్వే వెళ్ళు అని అంటూ ఉషాతో అంటుంది. అప్పుడు ఉష అంటుంది, మీరు వస్తే ఏమవుతుంది అని అడగడంతో, లేదు నా పరిస్థితి అర్థం చేసుకో, నువ్వు లోపలికి వెళ్ళి వాళ్ళని అడుగు, అయినా వాళ్ళు కూడా కంగారు పడతారు కాబట్టి అలా టెన్షన్ కాకుండా మామూలుగా వచ్చారా అని చెప్పి అడుగు అంటే, అప్పుడు సరే అని చెప్పేసి ఉషా లోపలికి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి ఇక అప్పుడు సుబ్బు పద్దు ఎవ్వరు కనిపించారు. ఇంకా అప్పుడే ఉషా ఇలా అంటూ ఉంటుంది, సుబ్బుగారు సుబ్బుగారు అని అనడంతో సుబ్బు పద్దు ఇద్దరు బయటకు వస్తారు. అప్పుడు పద్దు వచ్చి ఎవరమ్మ మీరు అని అడుగుతూ ఉండగానే సుబ్బు వస్తాడు. సుబ్బుని చూసి, సుబ్బుగారు నేను ఉషాని, మొన్న మా ఇంటికి వచ్చారు కదా పిల్లలు తీసుకొని అని అనేసరికి, అవును అవునమ్మా ఏంటి ఇలా వచ్చావు అని అంటే, అక్కి అబ్బాయి పిల్లలిద్దరూ ట్యూషన్కి వెళ్ళి ఇంకా ఇంటికి రాలేదు, ఇక్కడికి ఏమైనా వచ్చారా అని తెలుసుకుందామని వచ్చాను అని అంటూ ఉష చెప్తుంది. అలా అనేసరికి ఒక్కసారిగా పద్దు సుబ్బు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఉష చూసి అనుకుంటూ ఉంటుంది, అవును ఇందాక రాధాగారు చెప్పారు వీళ్ళు టెన్షన్ పడతారు అని చెప్పేసి, వీళ్ళు నిజంగానే టెన్షన్ పడుతున్నారేంటి, అసలు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అనుకుని ఉష కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇలా అంటూ ఉంటుంది, మీరేం కంగారు పడకండి, పిల్లలు జస్ట్ వచ్చారా అని తెలుసుకోవడానికి వచ్చాను, ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోయాలండి అని చెప్పి అంటూ ఉంటే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, పిల్లలు రాలేదన్నావు కదా అంటే, అంటే పిల్లలు అటు నుంచి అటు గుడికి వెళ్ళి పూజ చేసుకొని వస్తామని చెప్పారు, ఆ విషయం మర్చిపోయానులేండి అని అనడంతో ఇక అప్పుడే సుబ్బు ఇలా అంటూ ఉంటాడు. అమ్మయ్య ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అమ్మ, కొద్దిసేపట్లో చాలా కంగారు పడిపోయాను అని అంటారు. అలా అనేసరికి ఇక అప్పుడే అవునమ్మా ఇక చాలా భయపడ్డాం మేము అని అంటూ పద్దు కూడా అంటుంది. అలా అనేసరికి అలా ఏం కాదులేండి, పిల్లలు ఎక్కడికైనా వచ్చారేమోనని ఆతృతగా వచ్చాను తప్ప గుడికి వెళ్తారని మర్చిపోయాను అని సరే వస్తానండి అని చెప్పేసి ఉషా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే పద్దు అంటుంది, ఏంటండి ఈ పిల్ల కంగారు పెట్టేసి వెళ్ళిపోతుంది అని పద్దు అంటుంది. ఆ తర్వాత ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక ఇక అను అలా టెన్షన్గా చూస్తూ ఇలా అడుగుతూ ఉంటుంది, చెప్పు వాళ్ళ పిల్లలు వచ్చారంట అని అడగడంతో లేదు రాధగారు రాలేదు అంట అని అనేసరికి అను అక్కడికి కింద పడిపోయి పిల్లలు నా పిల్లలు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అను అలా ఏడుస్తూ ఉంటే అయ్యయ్యో ఏడవకండి రాధాగారు లేవండి అని అంటూ ఉషా పైకి లేపుతుంది. ఇక అప్పుడే పదండి వెతుకుతాం పదండి అనేసి అలా ఇద్దరు కలిసి వెతకడానికి వెళ్తారు. ఇక అక్కి అభయము అలా వెళ్తూ ఉంటారు. చీకటి పడిపోతూ ఉంటుంది. ఇక ఆర్య పిల్లలు అలా వెళ్తూ ఉంటే ఆర్య కూడా చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటాడు, కానీ పిల్లల్ని చూడడు. ఇక అప్పుడు అందరు దూరం వెళ్ళిన తర్వాత అక్కికి కాలు నొప్పులు పుడతాయి. అప్పుడు అన్నయ్య నా కాలు చాలా నొప్పిగా ఉన్నాయి అన్నయ్య, రాయిలా కూర్చుందు కానీ అనేసి ఒక పక్కన వెళ్ళి కూర్చుంటారు. అప్పుడు అక్కి కాళ్ళను నొక్కుకుంటూ ఉంటుంది. ఇక ఎంత దూరం వెళ్తామన్నయ్య, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఏమైనా వెళ్దామా అని అక్కి అడగడంతో ఇక అప్పుడే అభయ్ అంటాడు, వద్దులే చెల్లమ్మ, ఇప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ అక్కడికి వెళ్దామని వాళ్ళందరి ఇంటికి వెళ్ళొచ్చు, కాబట్టి మనం అక్కడికి వెళ్ళకూడదు. మరి ఎక్కడికి అన్నయ్య, ఆకలి కూడా వేస్తుంది, మనం ఉండేళ్ళు డబ్బులన్నా తీసుకురావాల్సింది, ఇంకా ఈరోజు పూజ కూడా చేయలేదు మనం అని పిల్లలు మాట్లాడుతూ ఉంటారు. ఆర్య అటుపక్కకు వచ్చి ఇక పిల్లలున్న చోటుకి వెనకాల నిలబడి ఫొటోస్ చూపిస్తూ వెనకాల అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అక్కి అభయ్ ఇలా అనుకుంటూ ఉంటాడు. అక్కడ గుడిలో గంట శబ్దం వినిపించగానే అటువైపు చూసి అక్కడే గుడి ఉంది వెళ్దాం పదా అని చెప్పేసి అక్కడికి వెళ్తారు. ఇక అలా గుడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ట్యాప్ ఉంటుంది. ఆ ట్యాప్ను ఓపెన్ చేసి ఇక అక్కడ అక్కి వాటర్ తాగని చెప్పేసరికి అక్కడికి వెళ్ళి అక్కి వాటర్ తాగుతుంది. అలా తాగిన తర్వాత ఇప్పుడు మనం ఎక్కడ పడుకుంటామన్నయ్య ఎలా అని అక్కి అడగగానే ఇక అభయ్ అంటాడు, ఇక్కడే పడుకుందాం, గుళ్ళో పూజలు జరుగుతున్నాయి కదా వాళ్ళతో పాటు పడుకోవచ్చని ఆ రోజు తాతయ్య గారు చెప్పారు కదా అని అంటే, సరే అన్నయ్య ఇద్దరం వెళ్ళి అక్కడ పడుకున్నాం పదా అని పిల్లలకు వెళ్ళి గుళ్ళోకి పడుకుంటారు. ఇక ఇక్కడేమో దివ్య అలా ఇంట్లో జ్యోతి వాళ్ళు ఉండగానే జ్యోతి యాదగిరికి ఫోన్ చేసి అడుగుతుంది, దొరికారండి పిల్లలు, దొరకలేదని చెప్పేసి యాదగిరి చెప్తే దొరకగానే ఫోన్ చేసి చెప్పండి అని జ్యోతి చెప్తే సరేనంటారు. ఇక అప్పుడే యాదగిరి వీళ్ళంతా వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడు జ్యోతి, దివ్య అలాగే సుగుణమ్మ ముగ్గురు కూడా ఉండగానే ఇక హరీష్ అక్కడికి వచ్చేస్తాడు. హరీష్ వచ్చేసి సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, దివ్య ఏంటిది, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం ఏంటి అనేసరికి ఫోన్ లిఫ్ట్ చేసుకొని అయ్యో సారీ హరీష్ నేను ఫోన్ చూసుకోలేదు అని అంటే, అవును టెన్షనా, టెన్షన్ దేనికి అని హరీష్ అంటాడు. పిల్లలు కనిపించకుండా పోయారు కదా దానికోసం టెన్షన్ అని అంటే, అవునా పిల్లలు ఎక్కడికి పోయారు అని అంటే ఇలా జరిగిందని మొత్తం చెప్తుంది. అలా చెప్పేసరికి హరీష్ అలా వింటూ ఉంటాడు. ఇంకా అప్పుడే చూడు పెళ్లి కార్డు తీసుకొచ్చాను అని పెళ్లి కార్డు ఎలా ఉందో చెప్పు అనేసరికి దివ్య అది తీసుకొని చూస్తూ చాలా బాగుందండి, సూపర్గా ఉంది అని నవ్వుతూ చెప్తూ ఉంటుంది. జ్యోతి అది చూసి ఇక అక్కడి నుంచి నేను వాటర్ తీసుకొస్తానని లోపలికి వెళ్ళిపోతుంది. హరీష్ అలా చూస్తూ ఉండగానే హరీష్ పక్క నుంచే సుగుణమ్మ బయటికి వచ్చి పరిగెత్తుకొని టెన్షన్గా వెళ్తుంది. అప్పుడు హరీష్ సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీ వాళ్ళంతా నేను ఇలా కార్డు తీసుకొని ఇంత సంతోషంగా వస్తే ఎవరు కూడా సంతోషంగా లేరు, పైగా పిల్లల కోసం టెన్షన్ పడుతున్నారు. అసలు ఆ పిల్లలకి ఇంటికి సంబంధం ఏంటి, ఆ రాధాగారికి ఇంటికి సంబంధం ఏంటి, అయినా మీ అన్నయ్యకి ఆ రాధాగారికి పెళ్లి చేయాలనుకోవడం ఏంటి, ఇదంతా మంచిగా అనిపించట్లేదు అని అంటూ సీరియస్గా హరీష్ చెప్తూ ఉంటాడు. అయినా వీళ్ళ గొడవల్లో పడి మన పెళ్ళి ఇంత ఆనందంగా ఉంటుందని నేను అనుకోవట్లేదు అని అంటూ ఏవో గొడవలు జరిగేలాగా ఉన్నాయి అని హరీష్ అంటే అప్పుడు దివ్య అంటుంది, అలా చూస్తూ ఉంటుంది. అయినా మీ అన్నయ్యకి ఆ పెళ్లి చేయాలనుకోవడం, ఇలా వాళ్ళని ఇంట్లో ఉంచుకోవడం ఇదంతా నాకు నచ్చట్లేదు. చూసావా నేను ఎంత ఆనందంగా కార్డ్స్ తెస్తే మీ అమ్మ అసలు పట్టించుకుందా అని హరీష్ అంటూ ఉంటాడు. అప్పుడు సుగుణమ్మ బయటకు వచ్చి పిల్లల కోసం చూస్తూ ఇక అక్కడి నుంచి బాధగా మళ్ళీ ఇంట్లోకి వస్తుంది. ఇక అప్పుడే ఇక పిల్లలు ఏమైనా వచ్చారేమో అనుకొని వెళ్ళాను బాబు అని చెప్పి అంటే, ఇక ఏంటమ్మా పిల్లలు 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 అంటారు, ఆ కార్డ్స్ చూసి సంతోషించకుండా ఇలా ప్రవర్తిస్తున్నావే నువ్వు అని అంటుంది. దివ్య తిడుతుంది. ఇక ఇలా అంటుంది, అదేంటే పిల్లల కోసం టెన్షన్ పడకుండా ఏం చేయమంటావు బాబు హరీష్, నువ్వు దివ్య ఇద్దరు వెళ్ళి పిల్లల్ని వెతకండి అనేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మా, ఆయన సంతోషంగా కార్డ్స్ తీసుకొని వస్తే పిల్లలు వెతకడని వెళ్ళమంటావా, అసలు నీకు అంత బుద్ధి లేదని తిడుతూ ఉంటే ఇంకా అప్పుడే ఏంటి అలా మాట్లాడతావు అంటే వాళ్ళ గొడవల్లో పడి నువ్వు మా పెళ్ళి మొత్తం మర్చిపోయేలా ఉన్నావు నువ్వు అని అంటే, అదే అలా మాట్లాడతావేంటి అని అంటూ పిల్లలు కూడా ముఖ్యమే కదా, మీ పెళ్ళిని ఇలా మర్చిపోతాను నేను అని సుగుణమ్మ అంటుంది. ఇక అప్పుడే హరీష్ ఇక పిల్లలు దొరుకుతారులే ఆంటీ అని అంటూ నేను వెళ్ళాలి అని చెప్పేసి హడావిడిగా వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడు మానసి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పగానే మానసి సీరియస్గా ఇలా మొత్తం అందరికీ చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారంట అని అనేసరికి, ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా అనేసరికి అవును ఇలా గొడవపడి వెళ్ళిపోయారంట, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక ఆర్యవర్ధన్కి నరకం చూపిస్తా అని జలేందర్ అంటే ఏం చేస్తావన్నయ్య అని ఛాయాదేవి అంటే ఇంకేం చేస్తాను ఆర్యవర్ధన్ గారికి నరకం చూపిస్తా అని జలేందర్ అంటే ఏం చేస్తావన్నయ్య అని ఛాయాదేవి అంటే ఇంకేం చేస్తాను, ఆర్యవర్ధన్కి నరకం అంటే ఏంటో ఇప్పుడే చూపిస్తా అనే పిల్లల్ని మన వాళ్ళకి అందరికీ ఆ పిల్లల ఫొటోస్ పంపించు, వాళ్ళు పట్టుకరమ్మని చెప్పు అని అంటే, ఏం చేస్తావన్నయ్య కిడ్నాపా అని అంటే, కిడ్నాప్ కాదు, వాళ్ళు డైరెక్ట్గా పైకే పంపించడమే అని జలంధర్ అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఛాయాదేవి వాళ్ళంతా అదే ప్లాన్లో ఉంటారు పిల్లలు వెతకడం కోసం. ఆ తర్వాత ఆర్య అలా వచ్చేసరికి పిల్లలు అక్కడ దాక్కొని ఉంటారు. ఇక అప్పుడే గుళ్ళోకి వెళ్తారు కదా, అలా వెళ్ళి అలా అందరు కూర్చొని పూజ చేస్తూ ఉంటే పూజలో కూర్చుందాం అనుకుంటారు. ఇక అప్పుడే అటుపక్క నుంచి ఆర్య కనిపిస్తాడు. ఇటుపక్క వెళ్దాం అనుకుంటే ఇటు అను కనిపిస్తుంది. అక్కి అభయ్ అని చెప్పేసి అను అరుస్తూ ఏడుస్తూ పరిగెత్తుకొని వస్తూ ఉంటుంది. ఇద్దరిని చూసి పిల్లలు షాక్ అయిపోతారు. ఇంకా ఆర్య అలా వచ్చేసి అలా అందరిని అడుగుతూ ఉంటారు. అదే పక్క నుండి అరే పిల్లలు ఆర్యానికి దొరుకుతారా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే.